హలో హాయ్ అండి, welcome back to my channel. Today special recipe వచ్చేసి వంకాయ మసాలా కర్రీ అండి. వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? ఎవరికైనా ఇష్టమే ఈ వంకాయ కర్రీ. నేను చేసే ఈ ప్రాసెస్లో ట్రై చేశారంటే ఇష్టపడని వాళ్ళు సైతం ఈ వంకాయ మసాలా కర్రీని ఇష్టపడతారు. అంత బాగుంటుంది, అంత టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. లేట్ చేయకుండా మనం వంకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో, అందులో స్టఫ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దానిలోకి ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత ఒక చిన్న అల్లం ముక్కలు ఇలా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు కూడా ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ ధనియాలు వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఎంత వీలైతే అంత ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ మసాలా పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీనిలోకి మనం ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ముక్కలకి సరిపడా కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఒక టూ స్పూన్స్ ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను, కొబ్బరి పొడి. అలాగే గరం మసాలా అండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ ఉల్లిపాయకి అల్లం వెల్లుల్లి పేస్ట్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టేలాగా ఒకసారి కలుపుకోండి. చూసారు కదా, మొత్తం కలిపిన తర్వాత ఈ స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని స్మెల్ పోకుండా ఒక మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం వంకాయలు తీసుకుందాం. ఈ వంకాయల్ని శుభ్రంగా ఒకసారి కడిగేసుకొని, చూసారు కదా, నేనైతే అన్నీ సేమ్ సైజు ఉన్న వంకాయలు తీసుకున్నానండి. ఇలా అయితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ అనేది. చిన్నగా పెద్దగా తీసుకోకుండా ఒక సైజ్ అనేది చూసుకొని తీసుకోండి.
ఇప్పుడు ఇవి తీసుకున్న తర్వాత వీటిని మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఈ బౌల్ తీసుకొని నేను ఇందులోకి సాల్ట్ వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల మనకి ముక్కలు అనేది చేదు ఎక్కకుండా ఉంటాయి. టూ స్పూన్స్ సాల్ట్ వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, వాటికి కొంచెం వెనక వైపు తొడాలు కొంచెం కట్ చేసుకోండి పొడుగ్గా ఉంటే. ఇప్పుడు వీటిని నాలుగు భాగాలుగా ఇలా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్లు. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి దీనిలోకి స్టఫ్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇంకోటి చూపిస్తున్నాను చూడండి. ఇలా మధ్యగా ఇలా నాలుగు వైపులా ఫ్లవర్ లాగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, నేనైతే అన్నిటిని కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి ఇలాగా. ఇప్పుడు వీటిలోకి మనం స్టఫ్ని అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాలు ఉన్నాయి కదా, ఈ స్టఫ్ అనేది ఈ వంకాయల్లోకి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక వంకాయ తీసుకొని నేను చూపిస్తాను చూడండి. దీనిలోనే ఉన్న వాటర్ అంతాని ఇలా తీసేసి కొంచెం కొంచెంగా నాలుగు వైపులా ఇలా నిండుగా వచ్చేలాగా ఈ మసాలా అనేది పట్ పట్టించాలండి. చూసారు కదా, ఒకసారి ఇలా పెట్టిన తర్వాత ఈ నాలుగు భాగాలని ఇలా దగ్గరికి అంటే ఎక్స్ట్రా ఉన్నది ఏదైనా ఉంటే మసాలా అనేది బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలాగా. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా నీళ్ళు ఏమీ లేకుండా తీసుకొని ఇలా కొంచెం వెడల్పుగా చేసేసి వేళ్లతోని ఇలా స్టఫ్ అంతా ఆ ముక్కకు పట్టేలాగా ఫుల్గా పెట్టేసేయాలి. ఇలా పెట్టిన తర్వాత దగ్గరకు అనేసేయండి. అప్పుడు ఎక్స్ట్రా ఉన్న మసాలా ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుంది. అంతే, ఎంతో సింపుల్ అండి స్టఫ్ చేయడం కూడా. చూసారు కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకోండి. ఇలా మిగతా వాటికి కూడా స్టఫ్ చేసుకోవడమే. చూసారు కదా, స్టఫింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మనం ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి ప్యాన్ తీసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. వీటిని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకొని దానిలోకి ఈ కర్రీ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక five six tablespoons oil వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఒక్కొక్కటి వంకాయలు అనేవి స్టఫ్ చేసుకున్న వంకాయల్ని ఈ ఆయిల్లోకి ఇలా వదిలేసేయండి. ఇలా వంకాయలన్నిటినీ ఈ ఆయిల్లో వేసుకోవాలి.
ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత వీటిని కదపకండి, కదపకుండా మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. అప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ మొత్తం బాగా ఉడుకుతుంది. ఇలా మూత పెట్టేసి ఒక నిమిషం ఉడికించుకోండి. చూసారు కదా, ఒక నిమిషం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఈ వంకాయల్ని మళ్ళీ రెండో వైపు టర్న్ చేసుకునేలాగా కదుపుకోవాలి. ఎక్కువ గరిటె యూజ్ చేయకుండా మ్యాక్సిమం ఇలా తిప్పుకోవడానికి ట్రై చేయండి. వంకాయలు అనేవి విరిగిపోకుండా మసాలా అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా కదుపుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఉల్లిపాయ మసాలా పేస్ట్లో సాల్ట్ వేసుకున్నాం కదా, ఇది ఓన్లీ పైన వచ్చే కారం కోసమని వేస్తున్నానండి. అలాగే ముక్కలు కూడా కర్నెక్కకుండా ఉంటాయి పైన వేసుకోవడం వల్ల సాల్టు. ఈ సాల్ట్ వేసిన తర్వాత చిన్నగా నెమ్మదిగా గరిటెతోటి ఒకసారి ముక్కలన్నిటిని ఫ్లిప్ చేసుకోండి. ఎక్కువగా కదపటం వల్ల ముక్కలు అనేవి విరిగిపోతాయి కాబట్టి నెమ్మదిగా కదుపుకోండి. ఇలా మొత్తాన్ని కలిపి మరొకసారి సర్దినట్టుగా చేసి వంకాయల్ని ఆయిల్కి బాగా పట్టేలాగా మరొకసారి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ఒక నిమిషం మూత పెట్టి మగ్గించిన తర్వాత చూసారు కదా, రెండో వైపు కూడా మగ్గిపోయింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలు స్టఫింగ్ ఉంది కదా, అది కొంచెం మిగిలిపోతే మనం ఇలా పైనుంచి వేసుకోవచ్చండి. ఇది పైనుంచి నేను కొంచెం ముక్కలు ఉడికిన తర్వాత వేస్తున్నాను, ఎందుకంటే ముక్కలు ఇవి వేసాక మాడిపోతాయని. అందుకోసం ముందు ముక్కలు మగ్గిన తర్వాత ఈ పైన ఎక్స్ట్రా మిగిలిన ఈ పేస్ట్ అనేది వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత మరొకసారి ముక్కలకు పట్టేలాగా గరిటెతోటి మరొకసారి కలుపుకోండి నెమ్మదిగా. ఇలా ఆ పేస్ట్ అంతా ముక్కలకు పట్టేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కొద్దిగా పసుపు వేసుకోండి. మనం ముందే కారం కూడా స్టఫింగ్లో వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ముక్కలకు సరిపడా కారం అయితే వేసుకోండి. ఈ కారం మనం రైస్లోకి కలుపుకోవడానికి బాగా పనికొస్తుంది, అందుకోసమని పైనుంచి ఇంకొక టూ స్పూన్స్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ కారాన్ని బాగా ముక్కలకు పట్టేలాగా మరొకసారి నెమ్మదిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియను, అలాగే కరివేపాకు, రెండు లేదా మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవి కూడా ముందే వేయడం వల్ల మన ఆయిల్లో మాడిపోతాయని నేను కర్రీ కొంచెం ప్రిపేర్ అయిన తర్వాత వేసాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. వీటిని కూడా వేసుకున్న తర్వాత మరొకసారి నెమ్మదిగా గరిటెతో కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత చూసారు కదా, కర్రీ ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయిందండి. మనకి ఈ వంకాయలు ఎంత బాగా ఫ్రై అయితే లోపల స్టఫ్ అనేది మనకి ఈ వంకాయలకి అంత బాగా పడుతుందన్నమాట. మనకి ఈ మసాలా వంకాయ కర్రీ అనేది రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ, దేనిలోకైనా చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి లేట్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.